మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. డిసెంబర్ నెల 6వ తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. ముందుగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి జరుపుకుంటున్న వారిని ప్రభువు నిండారుగా దీవించునుగాక. ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రెండో కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం. సంఘములోని రెండవ కాలము స్ముర్నా కాలము నాటిది. క్రీస్తు శకము 90 నుండి 325 వరకు ఈ సంఘము యొక్క కార్యములను చూడగలము. స్ముర్న అను పేరు శ్రమను సూచించుచున్నది. మృతుడై మరలా బ్రతికిన వాడనని ఈ సంఘమునకు ప్రభువు బయలుపరుచుకొనెను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం. బోలము మరణించిన వారి దేహములకు పూయబడును. యోహాను సువార్త 19వ అధ్యాయం 39-40 వచనాలు. అయితే మొదట బోలమును పొడి చేయవలెను. అదే విధముగా మనము పరిమళ వాసనగా ఉండుటకే శ్రమపడుచున్నాము. పాశ్చాత్య దేశములలోనూ ఈ దేశములో సహితము సిరి సంపదలు ఆత్మీయ జీవితమునకు ఆటంకములుగా ఉన్నవి. స్ముర్న కాలపు విశ్వాసులు తమ ఆస్తులను పోగొట్టుకొని గుహలలో జీవించుచుండిరి. అటువంటి సమయంలో సజీవుడైన క్రీస్తు 10 దినములు శ్రమ కలుగును, అయినను నమ్మకముగా ఉండుమని వారికి చెప్పెను. ఈ శోధనకు నిలిచిన వారు జీవకిరీటమును పొందెదరు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. ప్రభువు రాకడను ప్రేమించుచు ప్రతి శోధనను జయించువారు ఈ జీవ కిరీటమును పొందుదురు. రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. కనుక ఈ రెండవ సంఘములో జయించు వారికి ఇవ్వబడిన వాగ్దానం, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. యేసుక్రీస్తు ప్రభు మృతిని గెలిచి సజీవుడాయను. ఈ క్రీస్తు ప్రభు మనతో ఉన్నాడు గనుక ఆయన సహాయం ద్వారా ప్రతి శోధనను మనము జయించగలము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం.
జార్జి ముల్లర్ ఈ సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. 1829లో నా హృదయానికి యేసు ప్రభు వ్యక్తిగతమైన రాకడ గురించి బయలుపరిచాడు దేవుడు. ప్రపంచమంతా మారాలని నేను ఎదురు చూస్తూ కూర్చోవడం చాలా పొరపాటని తెలియజేశాడు. ఇది నా హృదయంలో గొప్ప మార్పుని తెచ్చింది. నా హృదయపు లోతుల్లో నుండి నశించిపోతున్న పాపుల కోసం ఓ గొప్ప ఆవేదన బయలుదేరింది. సైతాను ఆధీనంలో చిక్కి నిద్రపోతున్న ప్రపంచాన్ని చూశాను. యేసు ప్రభువు ఆలస్యం చేస్తున్నాడు కదా, ఈ లోపల నాకు చేతనైనది నేను చెయ్యాలి. నిద్రమత్తులో ఉన్న సంఘాలను మేల్కొల్పాలి. సంఘం క్రీస్తులో సంగమించే ముందు జరగవలసిన పని ఎంతో ఉంది. అయితే ఈ కాలంలో కనిపిస్తున్న గుర్తులను చూస్తుంటే ఇప్పుడే దూత దిగివచ్చి కడవరి బూర ఊదుతాడేమో అన్నట్టు ఉంది. రేపు ఉదయమే క్రీస్తు సీయోను పర్వతం మీదికి దిగి వచ్చాడని వార్త వస్తుందేమో. విశ్వజనీన సామ్రాజ్యాన్ని ప్రకటించాడని తెలుస్తుందేమోనన్నట్టు ఉంది. చనిపోయిన సంఘాలారా మేలుకోండి. క్రీస్తు ప్రభు దిగిరా. శిథిలమైన దేవాలయమా, కిరీటాన్ని ధరించు. గాయపడిన హస్తాల్లారా రాజదండాన్ని తీసుకోండి. రక్తం కారే పాదాల్లారా సింహాసనం ఎక్కండి. రాజ్యం మీదే. రోజు పనంతా ముగిసిన సాయంత్రపు వేళ సంధ్యాకాంతిలో కుంగిపోతున్న సూర్యుణ్ణి, సంద్రం మీద వింత రంగుల్ని సంభ్రమంగా చూసే వేళ, గంటలు ప్రశాంతంగా గడిచిపోయి నా తలుపులు నీ మది నిండిన వేళ, పిల్లగాలి గలగల వీధిలో నడిచిపోతున్న వేళ, ఈ నిశ్శబ్ద స్తబ్దతలో నా అడుగుల సవ్వడి వస్తుందేమో జాగ్రత్తగా కనిపెట్టి చూడు. నింగి మీది తొలి చుక్క తొంగి చూసిన వేళ, దూరపు మసక మబ్బుల్లాగా ద్వారం బయట వెలుగు సమసిపోయే వేళ, తలుపు తెరిచి ఉంచు. ఆ సంధ్యకాంతిలోనే నేను వస్తానేమో. అందరికీ వందనాలు. Thank you.